Hello viewers, welcome to Shruti Soni blogs. ఈ ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఈ వీడియోలో ఏంటంటే ఆల్రెడీ మీరు తమ్మునేల్ చూసారు కదా, నేను షాపింగ్కి వెళ్ళాను అనమాట. సో మేము ఉండేది ఇక్కడ బోడుప్పల్ దగ్గర అనమాట, హైదరాబాద్లో. సో మా ఏరియాలో కొత్త షాపింగ్ మాల్ పడింది, స్టైల్ యూనియన్. సో అందులో కలెక్షన్ ఎలా ఉంది అనేది చూద్దామని నేను వెళ్ళాను. పర్టికులర్గా ఏదో ఒకటి కొందామని కాకుండా జస్ట్ అసలు అది వచ్చిన ఆ షాప్ పడినప్పటి నుంచి నేను ఎప్పుడు వెళ్ళలేదు కదా అని చెప్పి అక్కడ కలెక్షన్ ఎలా ఉందో చూద్దామని చెప్పేసి నేనైతే వెళ్ళాను. సో దానికి సంబంధించిన వీడియో అయితే నేను రికార్డ్ చేశాను. సో మీరు కూడా చూసేయండి స్టైల్ యూనియన్లో కలెక్షన్ ఎలా ఉంది అనేది. సో ఈ షాప్ అయితే first floor and ground floor ఉందన్నమాట. సో గ్రౌండ్ ఫ్లోర్లో చూసి తర్వాత నేను పైనకి వెళ్తే వెళ్ళాను అనమాట. పైన వెస్ట్రన్ వేర్ ఉంది. సో కింద అయితే కొద్దిగా ట్రెడిషనల్ వేర్ ఉందన్నమాట. కింద కూడా వెస్ట్రన్ ఉంది, కాకపోతే ఇంకా ఉమెన్స్ వేర్ ఎక్కువ కలెక్షన్ పైన ఉంది అంటే నేను పైకి అయితే వెళ్ళాను అనమాట. పైన వెస్ట్రన్ వేర్ ఉన్నాయన్నమాట, like T shirts, crop tops, jeans ఇవన్నీ పైన ఫ్లోర్లో ఉన్నాయన్నమాట. సో నాకైతే ఆ బ్లాక్ టాప్ ఒకటి నచ్చింది, కానీ నా సైజ్ లేదనమాట, అందుకని నేను తీసుకోలేదు. కానీ ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ క్రాప్ టాప్స్. ఈ మధ్య క్రాప్ టాప్స్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. అండ్ ఇలా ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చినవి టాప్స్ కూడా ఉన్నాయన్నమాట. నాకైతే అర్థం కాలేదు ఏం తీసుకోవాలో అసలు. సో పైననే కిడ్స్ సెక్షన్ కూడా ఉందన్నమాట. చిన్న చిన్న పిల్లల బుడ్డు బుడ్డు బట్టలు అయితే ఉన్నాయి, అవైతే చాలా బాగున్నాయి. సో ఇంకా ఇక్కడ ఫ్లోరల్ కలెక్షన్ ఉంది, టీ షర్ట్స్, ఇంకా వింటర్కి సంబంధించి కొంచెం జాకెట్స్ లాగా స్వెటర్, వూలెన్వి స్వెట్ షర్ట్స్ అట్లా చాలా ఉన్నాయి. సో ఈ బ్లాక్ టైప్ టాప్ అయితే నాకు కొంచెం నచ్చిందనమాట. కానీ బ్లాక్ తీసుకొనివ్వరు మా హస్బెండ్, అందుకని నేను ఆలోచిస్తున్నాను అనమాట. తర్వాత ఇదొకటి కొంచెం బాగా అనిపించింది నాకు. లైక్ లోపల మనం స్లీవ్లెస్ బనియన్ టైప్ది వేసుకుని దానిపైనుంచి మనం ఇలా ఒకటి వేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే రెగ్యులర్గా జాకెట్స్ అలా కాకుండా ఇలా అయితే కొంచెం బాగుంటుంది అని చెప్పేసి అదైతే తీసుకుందామని అనుకున్నాను. సో బ్లాక్ బ్లాక్ కలర్ది టీ షర్ట్ అండ్ ఈ గ్రీన్ కలర్ది అంటే లైక్ స్వెటర్ లాగా, అండ్ అది మొత్తం హోల్స్ హోల్స్ ఉందన్నమాట. హోల్స్ ఇన్ the sense మనం లోపల ఇంకోటి ఏదైనా వేసుకొని వేసుకోవాలన్నమాట అది. సో ఫ్రాక్స్ అయితే చూద్దామని చూసాను, నాకు అంత బాగా అనిపించలేదన్నమాట. ఇంకా తర్వాత అక్కడ కాటన్ టాప్స్ కూడా ఉన్నాయి అఫోర్డబుల్ ప్రైజెస్లో. కానీ ఇప్పుడు కాటన్ సమ్మర్ కాదు కదా, కాటన్ ఎందుకని చెప్పేసి చూసి అక్కడ అలా పెట్టేశాను అంతే. సో రెగ్యులర్గా వేరే స్టోర్లో ఉండే కలెక్షన్ కూడా ఉంది. బట్ యా అంటే జూడియో జూడియోలో కన్నా ఇక ఇది మాకు దగ్గర అనమాట. అందుకని ఒక రౌండ్ వేసాను చూడటానికి. కలెక్షన్ అయితే ఇంకా అందరికీ అంటే కొందరు వెస్ట్రన్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు, కొందరు ట్రెడిషనల్గా ప్రిఫర్ చేస్తారు కదా. సో ఎవరికైనా కలెక్షన్ అందరికీ అందరి టేస్ట్కి తగ్గట్టు అయితే ఇక్కడ కలెక్షన్ ఉందన్నమాట. సో నేనైతే వెస్ట్రన్ టాప్ ఒకటి ఏదైనా తీసుకుందామని వెళ్ళాను. సో ఉన్న వాటిలలో నాకు కొంచెం అంటే ఇప్పుడున్న వింటర్కి సరిపోయేది చూస్తున్నాను అనమాట. సో ఆ బ్లాక్ టాప్ ట్రై చేశాను, కానీ నాకు బ్లాక్ టాప్ అంత అనిపించలేదు వేసుకొని చూసిన తర్వాత. చాలా లూజ్ ఉంది అండ్ నా సైజ్ కూడా లేదు, అందుకని పెట్టేశాను. ఇంకా ఈ గ్రీన్ది ఒకటి తీసుకున్నాను. సో ఇక్కడ ఇయర్ రింగ్ కలెక్షన్ కూడా చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ ఇంకా బ్రాస్లెట్స్ అంటే కంప్లీట్ వెస్ట్రన్ అవుట్ఫిట్కి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యేవి ఇక్కడైతే అవైలబుల్ ఉన్నాయన్నమాట. బ్రేస్లెట్స్, నెక్ పీస్లు ఇవన్నీ ఉన్నాయి. ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయన్నమాట. సో అలా అయితే నేను షాపింగ్ చేశాను. ఒక గ్రీన్ టాప్ అయితే నేను తీసుకున్నాను. అండ్ మా హస్బెండ్ బిల్లింగ్ చేసేలోపు నేనైతే అలా అలా కొన్ని ఫొటోస్ అయితే దిగేసాను అనమాట. సో ఇది మా ఇంటి దగ్గర నుంచి వాకబుల్ డిస్టెన్స్ అనమాట. జస్ట్ రోడ్ క్రాస్ చేస్తే వచ్చేస్తుంది అనమాట. ఇది పడి కూడా ఒక టూ త్రీ మంత్స్ అవుతున్నట్టుంది, యా టూ మంత్స్ అవుతున్నట్టుంది. బట్ నేను వెళ్ళలేదు, నేను బిజీ బిజీగా ఉండి వెళ్ళలేదు. సర్లే ఒకసారి చూసొద్దాం కలెక్షన్ ఎలా ఉంది అని చెప్పేసి అయితే నేను వెళ్ళాను అనమాట. సో ఫైనల్గా చాలా రోజుల తర్వాత నేను షాపింగ్ చేసి ఒక టాప్ అయితే కొనుక్కున్నాను. ఎలాగో సంక్రాంతి వస్తుంది కదా, ఇంకా అప్పుడు మంచిగా షాపింగ్ చేయొచ్చు అని ఇప్పటికైతే ఒక ఒక టాప్ తీసుకొని వచ్చేసాను అనమాట. సో మీరు కనుక ఈ ఏరియాలో ఉంటే ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా అనిపించిందో ఈ షాప్ చెప్పండి. And thank you for watching and keep watching for more videos on Shruti Soni vlogs. Thank you.